మరి ఇప్పటి వరకు పాటలు పాడి ప్రభునామాన్ని మహింపరిచాం. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యంలో నుంచి సంఖ్యాకాండము 14వ అధ్యాయం, సంఖ్యాకాండం 14వ అధ్యాయం. ఒక నరుని మాటను బట్టి యెహోవా తన నిర్ణయాన్ని మార్చుకున్న యొక్క సంఘటనను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు తన ప్రజలు అంటే తనకిష్టులైన వారు మాట్లాడితే ఆయన ఏ విధంగా తన నిర్ణయాన్ని మార్చుకుంటాడు అనే దాని గురించి మనం ధ్యానం చేద్దాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడి మనల్ని బలపరచును గాక. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 19వ వచనం బాగా చదువుకుందాం. సంఖ్యాకాండము.
ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని ఇదివరకు
ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని ఇది వరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్లు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించుమని యెహోవాతో చెప్పగా, క్షమించమని యెహోవాతో చెప్పగా, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను.
ఇదివరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్లు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజలు దయచేసి క్షమించమని యెహోవాతో చెప్పగా, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను.
చాలా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్యా, దయగలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా, ఈ రీతిగా చిన్న మందిగా కూడిన మాతో మీరు మాట్లాడదలిసి ఉన్న ఈ గొప్ప నాయన ఈ వాక్యాన్ని బట్టి, ఈ సందర్భాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మా పితరుల జీవన విధానంలో నాయన ఇదిగో ప్రభా, మరి వారు నీ ఎదుట నిలబడిన విధానాన్ని ప్రభా, వారు నీ ఎదుట వారిని వారు ప్రత్యక్షపరుచుకున్న విధానాన్ని ప్రభా, నాయన వారిని నువ్వు ఏ విధంగా మలచావో, ఏ విధంగా నీ మార్గంలో నడిపించడానికి నాయన అక్కడ జరిగిన సన్నివేశాన్ని ఈ రాత్రికాల సమయంలో కొద్ది మందిగా కూడిన మాతో మీరు మాట్లాడటానికి మీరు వచ్చినందుకు వందనాలు ప్రభా. నిలబడి దాసు నిష్ప్రయోజకున్నాయా నేను వచ్చి వాడను ప్రభా. అయ్యా తండ్రి నీకు వందనాలు. నీ నోటి బోరగా నన్ను నిలబెట్టుకొని నీ వాక్యం ఎత్తి మీరు మాట్లాడండి ప్రభా. నా నోట నీ మాట ఉంచండి. చేరి ఉన్న మా అందరి జీవితాలకు, వాక్యం వినుచున్న అనేకుల జీవితాలకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండటానికి సహాయం దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామాన్ని స్తుతించి ఈ సమయాన్ని మీ చేతులుగా చెప్పుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది, సంతోషం. మరి రాయబడిన ఆ చదవబడిన వచ్చిన భాగంలో మన పూర్వీకుల జీవితాల్లో దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క మహాకృప ఏ విధంగా కనుపరచాడని మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత, ఆ నిర్ణయాన్ని తన భక్తులు ఇష్టాన్ని బట్టి, లేకపోతే తన భక్తుల యొక్క ప్రార్థనా విధాన్ని బట్టి ఆయన ఆ నిర్ణయాలు కూడా మార్చుకున్న సందర్భాలు అనేకములు ఉన్నాయి. తన నిర్ణయాన్ని మార్చుకున్న సందర్భాలు అనేకములు ఉన్నాయి.
అనేక.
కాబట్టి వాటిలో ఒకటి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ మరి మోషే ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఐగుప్తులో నుండి వారిని తీసుకొచ్చి, ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని ఇది వరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు.
వచ్చినది ఇదివరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్లు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించుమని యెహోవాతో చెప్పగా, యెహోవా
నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించుమని యెహోవాతో చెప్పగా. చాలా ఎంత గొప్ప ప్రార్థన కదా. దేవుని మనసును మనము అయ్యా నీ చిత్తమే మా ఎడల సిద్ధించబడును గాక అని చాలామంది మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. మనకు అదొక కోణం అనేది మనకు బాగా పరిచయమైన కోణం. అయ్యా నీ చిత్తమే మా పట్ల సిద్ధించబడును గాక. అయితే ఇక్కడ ఈ సందర్భంలో దేవుని చిత్తం ఏమైందంటే, ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుంచి బయలుదేరి కొంత దూరం అరణ్యంలో ప్రయాణం చేసినాక, వారు ఎర్ర సముద్రం కూడా దాటినాక, వారు కొంత దూరం ప్రయాణం చేసినాక అక్కడ జరిగిన సన్నివేశం ఏంటంటే, ఆ ప్రజలు దేవునికి విరోధంగా, దేవునికి వ్యతిరేకమైన భావనతో కూడిన ఆ ధోరణిలోకి వెళ్ళిపోయారంట. దేవుడు నడవమన్న మార్గంలో నడవకోకుండా వారిక మనము కాదు, ఇక ముందుకు వెళ్ళలేము, మనము మనకు ఒక నాయకుడిని తయారు చేసుకొని మనం వెనక్కి వెళ్ళిపోదాం, ఎక్కడికి? ఐగుప్తుకి వెళ్ళిపోదాం అనుకున్నారంట. ఇక మనం ముందుకు కొనసాగలేము, మన దేవుడు యెహోవా అనబడుతున్న ఈ దేవుడు, మన పితరుల దేవుడు మనల్ని అరణ్యంలో నాశనం చేయడానికి, నిర్మూలన చేయడానికి వచ్చాడు, మనం ఇక్కడ తీసుకొచ్చాడు. కాబట్టి ఈ మోషే అని నమ్మి మనము యెహోవాని నమ్మి ఇంత లెక్కొచ్చాము, ఇక ముందుకు నడవలేము. ఈ అరణ్యంలో చనిపోయేదానికంటే, మనం తిరిగి ఒక నాయకుడిని ఎన్నుకొని మరలా తిరిగి ఐగుప్తుకి వెళ్దాం. ఆ ఐగుప్తులో ఉన్న బానిసత్వంగా అక్కడ ఉన్నప్పటికీ మనం ప్రాణాలతో ఉన్నాము. మనం శ్రమల పాలైనప్పటికీ, కష్టాలు, మన భారము, మనల్ని అధిగమించిన భారాలు, పనులు అన్నీ మన మీద పడినప్పటికీ కూడా మనం సజీవులుగా ఉన్నాం. కాకపోతే ఇలా నడిస్తే మాత్రం, మోషే చెప్పిన యెహోవా మార్గంలో మనం నడిస్తే మన ఆశ తీరదు, మన అక్కర తీరదు, మనం సంతోషంగా ఉండలేము, మనము మన కోరిక చొప్పున మనం బ్రతకలేము. కాబట్టి మనం నిర్మూలమైపోతాం. మనం ఒక మనిషిని ఏం చేద్దాం అనుకున్నాడు? ఒక నాయకుడిని ఎన్నుకొని మనం తిరిగి వెళ్ళిపోదాం అనుకున్నాడు. అలాంటి సందర్భాల్లో దేవునికి వచ్చిన కోపం ఏ విధంగా ఉందంటే, మోషే, ఈ ప్రజలు ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు వీరి మధ్యన చేసినా కానీ, ఎన్ని స్వస్థతలు, ఎన్ని ఎన్నోసార్లు వారిని నేను జ్ఞాపకం చేసుకొని వారికి కలిగిన విపత్తుకరమైన పరిస్థితుల్లో నుంచి విడిపించి విమోచన కలుగు చేసి ఆ గొప్ప బానిసత్వపు కాడి నుంచి విరక్కొట్టి ఆ యొక్క ఐగుప్తి బానిసత్వం నుంచి విడిపించి వీరిని స్వతంత్రులుగా చేయడానికి పితరులకు ఇచ్చిన మాటను బట్టి వీరిని నడిపించాలని నేను పూనుకుంటే, నేను ఆలోచిస్తే, నేను నడిపిస్తుంటే వీళ్ళు నాకు విరోధంగా నడుస్తున్నారు, నాకు వ్యతిరేకంగా నడుస్తున్నారు. వీరు తిరిగి మరలా అదే ఆ పాపపు కాడి కిందకి వెళ్ళిపోవాలనుకుంటున్నారు, ఆ శాపం కిందకి వెళ్ళిపోవాలనుకుంటున్నారు. కాబట్టి వీరిని బట్టి నేను విసుగు చెందాను అంటున్నాడు. ఏంటంట? విసుగు చెందాను. కాబట్టి నేను ఇక వీరిని బ్రతకనీను, వీరిని నిర్మూలన చేసేస్తా, వీరిని నిర్మూలన చేస్తా. చదువుకుందాం ఒకసారి ఆ వచనం చూడండి. మూడో వచనం చూద్దాం. మూడో వచనం.
ఆ సర్వ సమాజము,
ఆ సర్వ సమాజము, అయ్యో ఐగుప్తులో మేము ఎలా చావకపోతిమి, ఆ అరణ్యమందు
అయ్యో, ఆ అరణ్యమందు మేమెలా చావలేదు, మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మును ఈ దేశములోనికి ఎలా తీసుకొని వచ్చెను?
మేము ఎలా చావలేదు, మేము కత్తివాత పడునట్లు యెహోవా మమ్మును ఈ దేశములోనికి ఎలా తీసుకుని వచ్చెను, మా భార్యలు మా పిల్లలు కొల్లబోవుదురు, తిరిగి ఐగుప్తునకు వెళ్ళుట మాకు మేలు కదా అని వారితో అనిరి.
మా భార్యలు మా పిల్లలు కొల్లబోవుదురు, తిరిగి ఐగుప్తునకు వెళ్ళుట మాకు మేలు కదా అని వారితో అనిరి. వారు మనము నాయకుడిని ఒకరిని నియమించుకొని ఐగుప్తునకు తిరిగి వెళ్ళుదమని ఒకనితో ఒకడు చెప్పుకొనగా
వారు మనము ఒక నాయకుడిని మనం నియమించుకొని ఐగుప్తునకు తిరిగి వెళుదమని ఒకరినితో ఒకరు చెప్పుకొనగా మోషే అహరోనులు, చాలు చాలు చాలు, మోషే అహరోనులు వారు సనుగుడు, వారి గొనుగుడు, వారి తిరుగుబాటు స్వభావం చూసి వారు కూడా అల్లాడిపోతున్నారంట.
మోషే అహరోనులు ఇశ్రాయేలీయుల
వారు కూడా అల్లాడిపోతున్నారంట. అప్పుడు ఏమీ చేయలేక తెలియని పరిస్థితుల్లో మోషే ఉంటే అప్పుడు ఆ దేశాన్ని వేగుల వారిగా చూడటానికి వచ్చిన ఆ 10 మందిలో, ఆ 12 మందిలో 10 మంది చెప్పిన మాట అబద్ధపు మాట. ఏ మాట? అబద్ధపు మాట. ఆ దేశంలో ఉన్నవారు బాగా పెద్దవారు, వారి దేహము, వారి యొక్క ఆ యుద్ధాలు, వారి యొక్క నైపుణ్యత, లేకపోతే వారి టెక్నాలజీ అంతా కూడా బహువిస్తారంగా ఉంది. వారిని మనం దాటలేము, స్వాధీనం చేసుకోలేము, వారు మన మీద పడ్డారంటే మనం ఎందుకు పనికిరాము, వారు అక్కడ అమాలేకీయులు ఉన్నారు, అక్కడ వారున్నారు, వీరున్నారని చెప్పి ఆ 10 మంది వేగులు వారు ఆ ఇశ్రాయేలు సర్వ సమాజాన్ని కూడా వారి మనస్సును భయభ్రాంతులను చేసి పరిచారు. అలాంటి సమయంలో వారు యెహోవా మీద తిరుగుబాటు చేసి తిరిగి వెళ్ళాలనుకున్న సమయంలో యెహోషువ కాలేబ్ అని ఎవరు? యెహోషువ కాలేబులు ఏం చేశారంటే వారి బట్టలు చించుకొని ఆ సర్వ సమాజం ముందు నిలబడి, అయ్యో ఇశ్రాయేలులారా, ఎందుకు మీరు ఇలా తిరుగుబాటు చేస్తున్నారు, ఎందుకు మీరు ఇలా తిరుగుబాటు చేస్తున్నారు? అక్కడ ఆ 7వ వచ్చిన భాగంలో చూడండి, 7వ వచ్చిన భాగంలో ఇశ్రాయేలీల సర్వ సమాజముతో మేము సంచరించి వచ్చిన ఆ దేశము మిక్కిలి మంచి దేశము, యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములో మనల్ని చేర్చి దానిని మనకిచ్చును.
ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము. యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకిచ్చును. అది పాలు తేనెలు ప్రవహించు దేశము.
ఎంత గొప్ప సాక్ష్యం కదా, ఎంతో గొప్ప సాక్ష్యం. వారు ఏదైతే దేవుని వాగ్దానం పొందుకున్నారో, ఏ వాగ్దానాన్ని అయితే వారు తీసుకున్నారో ఆ వాగ్దానాన్ని అనుభవించడం కోసం, అయ్యా ఇది మీకు దేవుడు వాగ్దానం చేసిన భూమి, ఈ భూమిని మీరు స్వతంత్రించుకుంటారు, అది పాలు తేనెలు ప్రవహించే దేశము, అయితే యెహోవా మన యందు ఆనందిస్తే మనల్ని తీసుకెళ్ళి అక్కడ ఉంచుతాడయ్యా అని ఆ ఇశ్రాయేలీయులు సర్వ సమాజాన్ని ఆ కాలేబు యెహోషువలు వారిని మార్చి వారిని దేవుని వైపు త్రిప్పాలని, అంటే తిరిగి వారు వెనక్కి వెళ్ళిపోయే ఆ ధోరణిలో ఉన్న వారిని తిరిగి మరలా దేవుని మార్గంలో నడిపించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారంట. వారు మాట్లాడుతున్నారు. వారు తమను తాము అసలు ఏ విధంగా వారి ఎదుట వ్యక్తపరుస్తున్నారంటే, వారు చూసొచ్చిన దాని గురించిన సాక్ష్యాన్ని, గొప్ప సాక్ష్యాన్ని చెబుతున్నారు. ఇంత గొప్ప సాక్ష్యాన్ని చెప్తుంటే ఆ ప్రజలు ఏం చేశారంటే, ఈ సాక్ష్యం చెప్తున్నా దేవుడు మనకిస్తాడు అని చెప్తే నమ్మని ప్రజలు ఏం చేశారంటే, ఆ చెప్పే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేయాలనుకున్నారు. ఏమనుకున్నారు?
రాళ్ళతో కొట్టి చంపేయండి.
వీళ్ళని రాళ్లతో కొట్టి చంపేయండి అనుకున్నారంట. ఎప్పుడైతే వీళ్ళని రాళ్లతో కొట్టి చంపండి అని అనుకున్నారో అప్పుడు దేవునికి కోపం వచ్చేసింది. దేవునికి బహు కోపం వచ్చేసింది. దేవునికి విస్తారమైన కోపం వచ్చేసి, ఎన్నాళ్ళు చూసినా కానీ వీళ్ళు మారట్లేదు, వీళ్ళు మారట్లేదు, వీళ్ళు మారకపోగా నా ప్రవక్తల్ని, నా సేవకుల్ని చంపజూస్తున్నారు అని దేవునికి విస్తారమైన కోపం వచ్చేసి అప్పుడు దేవుడు మోషేతో ఈ మాట అంటున్నాడు.
మారట్లేదు.
చూడండి, 11 వచ్చి చూద్దాం.
యెహోవా ఎన్నాళ్ళ వరకు
యెహోవా ఎన్నాళ్ళ వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు?
ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు? ఎన్నాళ్ళ వరకు నేను వారి మధ్యన చేసిన సూచక్రియలన్నిటినీ
ఎన్నాళ్ళ వరకు నేను వారి మధ్యన చేసిన సూచక క్రియలను అన్నిటినీ చూచి నన్ను నమ్మకయుందురు?
అన్నిటినీ చూచి నన్ను నమ్మకయుందురు? నేను వారికి స్వాస్థ్యమీయక తెగులు చేత వారిని హతము చేసి
నేను వారికి తెగులు చేత వారిని హతము చేసి వారికి నేను ఇస్తానన్న వారి పితరులకు చేసిన ప్రమాణ భూమి ఏదైతే ఉందో ఆ భూమిని వారికి ఈక వారిని తెగుళ్ళు చేత నేను హతము చేసి ఈ జనము కంటే మహాబలము కలిగిన జనాన్ని మోషే నీ వలన నేను
ఈ జనము కంటే మహాబలము గల గొప్ప జనమును నీ వలన పుట్టించదనని
పుట్టించదు.
పుట్టిస్తాను. చేపలు కూడా దేవుని పంపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, దేవుడు హెబ్రీయులకు రాసిన పత్రికలో చెప్తున్నాడు, ఆయన ఉన్న వాటిని లేని వాటిగా, లేని వాటిని ఉన్న వాటిగా సృష్టించగలిగిన వాడు, నిర్మాణకుడు.
లేని వాటిని ఉన్నవాటిగా చేయగలిగిన నిర్మాణకుడు.
ఆయన నిర్మాణకుడు. ఆయన ఏం చెప్తున్నా అంటే, మోషే ఎన్నాళ్ళు చూసినా కానీ, ఎంత మేలు చేసినా కానీ, ఈ ప్రజలు ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేసినా, ఎంత వారి జీవితాల్లో ఎంత మేలు, ఎన్ని అనుభవాలు, ఎన్నో రకాలైన ఆర్థికంగా, ఆత్మీకంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఎలాంటి అభివృద్ధిని వారికి నేను ఇచ్చిన, ఎలాంటి క్షేమాభివృద్ధిని వారికి ఇచ్చిన, ఎలాంటి సంతోషకరమైన జీవితాన్ని వారికి నేను ఇచ్చినా కానీ, ఎంత మంచి మేలైన వాగ్దానాలు వారి కొరకు నేను దాచి ఉంచి చేసినా కానీ, వారి మధ్య లాంటి అద్భుతాలు చేసినా కానీ వారు నన్ను విసర్జించేస్తున్నారు.
నమ్మకం.
వారు నన్ను విసర్జిస్తున్నారు. ఎన్నాళ్ళు వీళ్ళ మధ్య ఎన్ని చేసినా కానీ వీరు నన్ను నమ్మటం లేదే. కాబట్టి వీళ్ళని నేనేం చేయాలనుకున్నానంటే, వీళ్ళకి ఏదైతే ఇయ్యాలనుకుంటున్నానో దాన్ని నేను వీరికి ఈకోకుండా ఏం చేయాలంటున్నాడు ఆయన?
తెగులు చేత వారిని హతము.
తెగుళ్ళు చేత వీరిని హతము చేస్తా. ఐగుప్తులో పంపించిన తెగుళ్ళు ఏదైతే ఉందో అలాంటి తెగుళ్ళు చేత వారిని నేను హతము చేస్తానంటున్నాడు. హతము చేస్తానన్నప్పుడు అప్పుడు మోషే ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు మోషే ప్రార్థన చేస్తున్నాడు.
మోషే యెహోవాతో ఇట్లనెను,
అప్పుడు ఆ మోషే, ఇప్పుడు మనం చదువుకున్నాం కదా 19 వచ్చిన భాగంలో, ఐగుప్తు నుంచి వచ్చినది మొదలుకొని ఇది వరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్లు.
ఇదివరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్లు నీ కృపాతిశయమును బట్టి
ఆగండి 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 ఆగండి. అయ్యా, ఈ ప్రజలు ఇప్పుడు కొత్తగా ఏమి ద్రోహం చేయట్లేదు కదా, ఈ ప్రజలు ఇప్పుడు ఏం క్రొత్తగా ఏమి నీకు లోబడిన స్థితిలోనికి ఏమి వెళ్ళలేదు కదా, వీళ్ళు మొదటి నుంచే ఏంటట, మొదటి నుంచే నీకు లోబడని వాళ్ళని ప్రజలు కదా, వీళ్ళు మొదటి నుంచే ఆది నుంచే నీకు లోబడని వాళ్ళని ప్రజలు కదా, అయినా కానీ వారి కొరకు నీవు వారి ఒక పాపాలను నీవు పరిహరించి ఉన్నావు, భరించి ఉన్నావు కదా, ఓర్చుకొని ఉన్నావు కదా, ఓర్పట్టున్నావు కదా. యేసుప్రభు వారు కూడా ఏమంటాడంటే మన గురించి, దేవుని యొక్క ప్రేమ మన ఎడల ఇంత హెచ్చుగా ఉండడానికి గల కారణం ఏంటంటే, ఆయనకు మనం లోబడక ముందే ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు కదా. ఆయన మనకు మనం ఆయనకి లోబడక మునిపే మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు. మనం ఆయన్ని ఎప్పుడు ఆయనకి లోబడి ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తుంటే మన కోసం ప్రాణం పెట్టలా. ఆయన మన కోసం ప్రాణం ఎప్పుడు పెట్టాడంటే మనం ఆయనకి లోబడకోకుండా మనం ఆయనకి దూరస్థులమైతే, యెషయా గ్రంథం 53 అధ్యాయం 6వ వచన భాగంలో చెప్పినట్లుగా, మనుషులందరూ గొర్రెల వలె త్రోవ తప్పిపోతిరి, వారిలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు వాడు
తొలగెను.
తొలగిపోయాను.
తొలగిను అని రాయబడింది. కాబట్టి మనము మనకిష్టమైన త్రోవకు మనము తొలగినప్పుడే దేవుడు మనల్ని ప్రేమించాడు.
ప్రేమించి
మనందరి దోషమును ఆయన మీద పెట్టి ఆయన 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 మోసెను అని ఉంది.
భరించాడు.
కాబట్టి యేసుప్రభు వారు మనము ఆయనకు లోబడక మునుపే మన కోసం ప్రాణం పెట్టాడు. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన వాత్సల్యం ఏ విధంగా ఉందంటే, ఆయనకి ఎంత ఉగ్రమైన కోపం మనం తెప్పించినప్పటికీ ప్రార్థన అనే ఒక ఆయుధం ద్వారాగా ఆయన మనసును మనము మార్చగలం, ఆయన నిర్ణయాన్ని మనం మార్చగలం. మన కుటుంబాల్లో, మన కుటుంబ వ్యవస్థలో, మన యొక్క జీవన విధానంలో, సంఘ వ్యవస్థలో, మన మనుషుల యొక్క జీవన విధానం, లేకపోతే మనుషుల యొక్క కుటుంబ వ్యవస్థలో కానీ తమ జాతి కొరకు నిర్ణయాన్ని మార్చిన, అంటే రాజుల యొక్క నిర్ణయాన్ని మార్చిన ప్రార్థనా వీరులను మనం చూడగలిగాం. కానీ ఇక్కడ ఈ భక్తులైతే దేవుని నిర్ణయాన్నే మార్చేశారు కదా.
మార్చగలిగాడు.
దేవుడు నిర్ణయించినంట, ఏమన్నాడంటే అక్కడ వారికి ఇయ్యాలని ఏదైతే స్వాస్థ్యం అనేది ఉంచానో ఆ స్వాస్థ్యాన్ని వారికి ఇక వారిని తెగుళ్ళు చేత నేను హతము చేసేదను అని అన్నాడు ఆయన.
తెగులు చేత వారిని హతము చేసి
అలాగా అన్నప్పుడు మోషే ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా ఆది నుంచి ఎప్పటి నుంచో వీరిని ఐగుప్తు మొదలుకొని అరణ్యములో అనేక పర్యాయములు వారి యొక్క అపరాధములు క్షమిస్తూ వచ్చావు కదా, ఇంకొకసారి వారిని క్షమించవా, వారిని క్షమించవా అని ప్రార్థన చేశాడు.
క్షమించు.
అందుకని దేవుడు ఏమన్నాడు తెలుసు, అక్కడ చక్కని మాట అన్నాడు. అక్కడ చూడండి చూడండి చూడండి, మంచి ఆ వచ్చిన భాగం చదవండి, 20 వచనం చదవండి.
యెహోవా నేను ఉన్నాను.
యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించున్నాను. చూసారా, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించాను.
క్షమించి ఉన్నాను.
నీ కోసం ఒక దైవజనుడు ప్రార్థన చేస్తుంటే, నీ కోసం ఒక యాజకుడు ఒక నీ కోసం ఒక నీ పైన నాయకుడిగా దేవుడు నియమించిన వ్యక్తి నీ కోసం ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థన శక్తి ఏ విధంగా ఉంటుందంటే, దేవుని నిర్ణయాన్ని, దేవుని ఉగ్రత ఏదైతే నీ మీదకి నీ ఆలోచనను బట్టి, నీ తలంపులను బట్టి, లేకపోతే నీ యొక్క తిరుగుబాటు స్వభావాన్ని బట్టి నీకు రావాల్సిన తెగుళ్ళు ఏదైతే ఉందో ఆ తెగులు నిన్ను ఎన్నంటకోకుండా కాపాడుతూ ఉన్న నీకు కవచంగా ఉన్నది ఏంటంటే నీ పైనున్న నాయకులు నీ కోసం చేసే ప్రార్థన, నీ కుటుంబంలో నీ పితరులు చేసిన ప్రార్థన. కాబట్టి ఈ మధ్యాహ్న సమయంలో, ఈ రాత్రికాల సమయంలో ప్రభు మనతో చెప్తున్నా అంటే, ఈ వాక్యం వినుచున్న మనందరితో చెప్తున్న మాట ఏంటంటే, ఇశ్రాయేలీల సర్వ సమాజము దేవునికి విరోధంగా, దేవునికి వ్యతిరేకంగా జీవించిన ఆ విధానం ఏదైతే ఉందో అలాంటి విధానంలో నీ కుటుంబం ఉంది, అలాంటి విధానంలో నీ స్నేహితులు ఉన్నారు, అలాంటి విధానంలో నీ బంధువులు ఉన్నారు, అలాంటి విధానంలోనే నీకు కావలసిన వారందరూ ఉన్నారు కదా. వారి మీదకి భయంకరమైన విపత్తుకరమైన శాపము, ఉగ్రత, తెగుళ్ళు రాకోకుండా నీవు ఒక పని చేయాల్సింది ఉంది. లేదంటే నువ్వు చూస్తూ ఉంటే, నువ్వు అలాగే చూస్తూ ఉంటే వారి యొక్క ఆ దేవునికి వ్యతిరేకమైన ఆ ఆలోచనలు, తలంపులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నువ్వు చూస్తూ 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 చూస్తూనే ఉంటే వాటి వలన ఒక దినాన వారి మీదకి వచ్చే తెగుళ్ళు మరలా అదే కంటితో నువ్వు చూడాల్సి వస్తుంది. మరలా అదే ఆ శాపాన్ని వారు మోస్తూ ఉంటే అయ్యో పాపమని బాధపడాల్సి వస్తుంది. అందుకని లోకంలో సామెత ఉంది ఏంటంటే, చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటారని. కాబట్టి మన మీద, మన కుటుంబం మీద, మన బంధువుల మీద, లేదా మన రక్త సంబంధికుల మీద, మన స్నేహితుల మీద ఏదో ఒక విపత్తుకరమైన ఒక తెగులు మన మీదకి రాకమునిపే మనం మెలకుగా ఉండి ప్రార్థన చేయటం ఆశీర్వాదకరం కదా, దీవెనకరం కదా. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీతో చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ మోషే ప్రార్థన చేశాడు. ఇశ్రాయేలీయులు సర్వ సమాజాన్ని దేవుడు వారి వ్యతిరేకమైన భావాన్ని గుర్తించి నాశనం చేయాలి, నిర్మూలన చేయాలనుకున్నప్పుడు మోషే ప్రార్థన చేశాడు, అయ్యా నేటి వరకు ఐగుప్తు నుంచి వారు బయటకు వచ్చింది మొదలుకొని ఈ అరణ్యంలో అనేక మార్లు నీకు వ్యతిరేకంగా జీవించి నీకు తిరుగుబాటు చేసినప్పుడు క్షమించావు కదా, కాబట్టి నీ కృపతో ఒకసారి మరలా ఈ ఒక్కసారి క్షమించవా అని ఆ ప్రజల కోసం ప్రార్థన చేశాడు. అందుకని అక్కడ మోషేతో దేవుడు మాట ఇస్తున్నాడు. ఏమన్నా అంటే, నీ మాట చప్పున నేను క్షమించి ఉన్నానని.
నీ మాట చొప్పున నేను వారిని క్షమించి ఉన్నాను.
ఈరోజు ఈ రాత్రికాల సమయంలో ఈ స్వరం నీకు కనపడితే, ఈ వాక్యం నీకు కనపడితే, ఈ వాక్యం నీ దగ్గరికి వచ్చింది అంటే దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటంటే, నీ కుటుంబంలో నీకు కావలసిన వారు, నీ బంధువులుగా ఉన్నవారు, నీ స్నేహితులుగా ఉన్నవారు ఎవరైనా నీ ప్రార్థన కొరకు వారి శాపాన్ని వారు మోయకోకుండా, వారి యొక్క అపరాధాన్ని లేకపోతే వారి అవిధేయతల నుంచి విడుదల పొందడానికి గొప్ప అవకాశం ఏంటంటే ఈరోజు నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేస్తే, మోషే ప్రార్థన చేశాడు, ఇశ్రాయేలీయుల యొక్క ఆ యొక్క తిరుగుబాటు స్వభావాన్ని బట్టి దేవుడు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని మార్చేశాడు దేవుడు. ఆ మోషే ఆ ప్రార్థన నిర్ణయాన్ని మార్చేసింది. ఈ రాత్రికాల సమయంలో నీ ప్రార్థన నీ కుటుంబం మీదకి వచ్చే ఆ అకస్మాత్తుగా వచ్చే ఆ తెగులు, అకస్మాత్తుగా వచ్చే ఆ కీడు, అకస్మాత్తుగా వచ్చే అది ఏదైనా నష్టము, ఆ కీడు ఏదైతే ఉందో ఆ కీడు వారిని ఎన్నంటకోకుండా, ఎందుకంటే వారు ఆది నుంచి అపవాది సంబంధులుగా, వారు యెహోవాకు తిరుగుబాటు స్వభావం కలిగి, వారు యెహోవాకు హేయమైన ఆలోచనలు, హేయమైన తలంపులు, హేయమైన మాటలు మాట్లాడుతూ దేవునికి అవమానకరంగా వారు జీవిస్తూ ఉన్నారు కదా. అవన్నీ నీకు తెలుసు కదా. నీకు తెలిసి కూడా వారిని సమర్థిస్తూ ఎంతకాలం ఉంటా? కానీ నీవు వారి యొక్క అవిధేయతను సమర్థిస్తే ఒకరోజు వారి మీదకి తెగులు వచ్చినప్పుడు నువ్వు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీకు చెప్తున్నాడు, మోషే వారి అవిధేయతను గ్రహించి దేవుని ఉగ్రత వారి మీదకి రాకోకుండా వారి కోసం ప్రార్థన చేశాడు. ఈ రాత్రికాల సమయంలో నీవు నీ చుట్టుపక్కల ఉన్న వారి యొక్క అవిధేయతను గమనించగలిగితే, ఒక దినాన దేవుని వాక్య ప్రకారం వారి మీదకి ఉగ్రత వచ్చిందని నీవు గనుక గ్రహించగలిగితే, ఆ ఉగ్రత నుంచి వారు విడుదల పొందటానికి నీకు మోషే లాంటి ప్రార్థనాత్మ అవసరమని ఈ రాత్రికాల సమయంలో చెప్తున్నాడు. యెహోషువ లాంటి తెగింపు కలిగిన వారు చేయించిన, మీరు పోయే మార్గము సరైనది కాదు, మీరు తీసుకున్న నిర్ణయం సరైనది కాదు, మీరు నడిచే నడవడిక సరైనది కాదని చెప్పే మంచి ధైర్యం కలిగిన వ్యక్తులుగా మీరు ఉండాలని, మంచి మార్గాన్ని బోధించే వ్యక్తులుగా మీరు ఉండాలని దేవుడు ఈ రాత్రికాల సమయంలో, ఈ సమయంలో నీతోనే మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, నీతోనే. నీ కుటుంబం ఏమైందో నీకు తెలుసు కదా, నీ బంధువులు ఏమైనారో నీకు తెలుసు కదా. వారిని ప్రేమించాడు దేవుడు, నీ దగ్గరికి ఈ వాక్యం తీసుకొచ్చాడు. ఎందుకంటే నువ్వు దేవునికి రాయబారిగా ఉన్నావు, నువ్వు దేవునికి నీ కుటుంబానికి రాయబారిగా ఉన్నావు, నువ్వు నీ స్నేహితులకి నీ కుటుంబానికి రాయబారిగా ఉన్నావు. అందుకని దేవుడు వర్తమానం పంపుతున్నాడు. మోషే రాయబారిగా మధ్యవర్తిగా ఉన్నాడు కదా దేవునికి ఇశ్రాయేలు సమాజానికి. అందుకని ఇశ్రాయేలీల దోషాన్ని మోషే వారి మీదకి రాకోకుండా రాయబారిగా ఉండి ఆ ప్రజల దోషాన్ని కొరకు ప్రార్థన చేశాడు. ఈ రాత్రికాల సమయంలో అన్నీ తెలిసిన నీవు, వారిని గురించిన అన్నీ తెలిసిన నీవు అలాగే ఉంటే ఒకరోజు హఠాత్తుగా వారి మీదకి ఏదైనా ఉగ్రత వస్తే అప్పుడు భయంకరమైన విపత్కరమైన పరిస్థితుల్లోనికి నువ్వు దిగజారిపోతావు. నువ్వేమీ చేయలేని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతావు. ఎందుకంటే నీ చేయి దాటిపోయింది. నీ చేయి దాటక మునిపే నువ్వు ప్రార్థన చేయాలా. ఇప్పుడు నీ చేతిలో ఉంది వారిని మార్చే వారికి మొట్టమొదటిగా యెహోషువ కాలేబులు చక్కని వర్తమానం చెప్పారు. సంఖ్యాకాండం 14వ అధ్యాయంలో యెహోషువ కాలేబులు 7వ వచనం, 8వ వచనం, 9వ వచనం భాగంలో మంచి మంచి మాటలు. అయ్యా, మనకు దేవుడు ఇస్తానన్న వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానాన్ని మనం పొందుకోవాలంటే మన యందు ఆయన ఆనందించాల, నీ మాటల యందు ఆనందించాలా, నీ ప్రవర్తన యందు ఆనందించాలి, నీ చూపు యందు ఆనందించాలా, నీ నడతల యందు ఆనందించాలా. సహోదరుడా, ఇలాంటి మాట నువ్వు చెప్పాలి కదా. నువ్వు చెప్తేనే కదా నీ కుటుంబానికి దీవెన. దేవుడు నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులను బట్టి ఆయన ఆనందిస్తే నీ కుటుంబానికి ఎంత దీవెన. నీ కుటుంబం ఎలా ఉండిద్దంటే ఓబేదెదోము కుటుంబం లాగా ఉండిద్ది, కొర్నేలి కుటుంబం లాగా ఉండిద్ది. కాబట్టి ఈ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరి, నీతోనే తల్లి, నీకు చెప్పే మాట ఏంటంటే, నీకు చక్కని మాట చెప్తున్నాడు ప్రభు. సంఖ్యాకాండం 14వ అధ్యాయంలో 7, 8, 9 వచనాల్లో యెహోషువ కాలేబులు ఆ సర్వ సమాజము బెదిరిపోయి అదిరిపోయి తప్పుడు మాటల చేత తప్పుడు నిర్ణయాలు తీసుకొని వారు ఆ 10 మంది చెప్పిన అబద్ధపు సాక్ష్యాన్ని బట్టి వారు పరిగెత్తారు కదా. వారు వెనుదిరిగి ఒక నాయకుడిని సృష్టించుకొని మరలా ఐగుప్తులోనికి, ఆ యొక్క శ్రమల్లోనికి, ఆ పాపంలోనికి, ఆ పాపపు ఊబిలోనే బ్రతుకుదామని వెనుదిరిగి వెళ్దాం అనుకున్నారు కదా. అది నీకు తెలుసు కదా. అలాగే నీ కుటుంబం కూడా ఉందా? అలాగే నీ స్నేహితులు ఉన్నారా? అలాగే నీ బంధువులు ఉన్నారా? అయితే నీతో చెప్తున్నాడు ప్రభు, నీ బాధ్యత ఏంటో తెలుసా? బలా మంచి దాసురాలా అని అనిపించుకోవాలంటే వారి కోసం ప్రార్థన చేయి. బలా మంచి దాసుడా అనిపించుకోవాలంటే వారి కోసం ప్రార్థన చేయి. మనము దేవుని కొరకు ఏమి చేస్తున్నామని ఆయన ఒకరోజు లెక్క అడిగే సమయం వస్తుంది. కాబట్టి నువ్వు చూస్తూ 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 నువ్వు చూస్తూ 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 వారికి కలిగే విపత్తుకరమైన తెగుళ్ళు వారి మీదకి వస్తూ ఉండగా నువ్వు చూస్తూ ఉంటే దేవుడు వారితో పాటు నిన్ను కూడా క్షమించడు. ఎందుకంటే నీ బాధ్యత కదా. అసలు యోనాను సైతమే వర్తమానం చెప్పయ్యా అంటే చెప్పకపోతే దేవుడు కొంచెం ఆలస్యం చేసినందుకే, నేను చెప్పలేనని మరొక మార్గాన్ని ఎంచుకున్నందుకే తీసుకెళ్ళి ఇసిరి సముద్రంలో వేసాడు. సముద్రం నుంచి చేప మింగి ఆ చేప సముద్రం అట్టడుగున వెళ్తుంటే ఆయన చేసిన ప్రార్థన అబ్బో బహుభయంకరంగా ఏడ్చి ప్రలాపించి ఆయన ఎంతో అంతరంగ ఆయన మన హృదయానికి అందని మాటలతో ప్రార్థన చేశాడు. అలాంటి విపత్కరమైన పరిస్థితులు తెచ్చుకోవాకు. కాబట్టి నీకు చెప్తున్నాడు, నువ్వు ప్రార్థన చెయ్యి, నువ్వు ప్రార్థన చెయ్యి. యూనాలేగా మనము శ్రమలోనికి వెళ్ళిపోయినాక మరలా వచ్చి మనం మార్పు చెంది మన కుటుంబం కొరకు, మన స్నేహితుల కొరకు, బంధువుల కొరకు, మన దేశం కొరకు ప్రార్థన చేసేవారిగా కాక దేవుడు చెప్పమనగా ఎప్పుడైతే ఇక్కడ వారు నిర్ణయం తీసుకున్నారో వెంటనే యెహోషువ కాలేబులు వారు నిలబడ్డారు, వారి గుడ్డ వస్త్రాలు చించుకున్నారు. అయ్యలారా, యెహోవా మన యందు ఆనందించినడలా, మన ప్రవర్తన యందు ఆనందించినడలా, మన నిర్ణయాలందు ఆనందించినడలా, మన దినచర్య యందు ఆనందించినడలా ఆ వాగ్దాన దేశాన్ని మనము స్వతంత్రించుకుంటాం. నీ కుటుంబానికి చెప్పు, నీ కుటుంబంలో ఏ కొరత కలిగి ఉన్నారో ఆ కొరత దేవుని ద్వారాగా తీరిద్దనే ఆ వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానం వారు పొందుకోవాలంటే వారు ఎలా పొందుకుంటారంటే దేవుని వలన కలిగితే ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెన, ఆయన ఇచ్చే సమాధానం, ఆయన ఇచ్చే సంతోషం, ఆయన ఇచ్చేది ఏదైనా ఎంత నిండారుగా ఉంటుందో. ఆయన ఒక మాట చెప్తున్నాడు యెషయా గ్రంథం 26వ అధ్యాయంలో అనుకుంటా, చక్కని మాట, ఎవని మనసు నీ మీద ఆనుకున్న వారిని నీవు పూర్ణశాంతి గలవనిగా కాపాడుదు అంటున్నాడు.
పూర్ణ శాంతి కలవానిగా
కాబట్టి నీ కుటుంబం మనసు యెహోవా మీద ఆనుకోవాలా, నీ స్నేహితుల మనసు యెహోవా మీద ఆనుకోవాలా. అలా ఆనుకోగలిగితే వారెంత ధన్యులు. వారిని అలా ఆనుకునే విధంలోనికి నువ్వు నడిపిస్తే నీవెంత ధన్యురాలివి, నీవెంత ధన్యుడివి కదా. సంతోషంగా ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీతో చక్కని మాట, నిన్ను, నీ కుటుంబాన్ని, నిన్ను, స్నేహితుల్ని, బంధుమిత్రుల్ని ప్రేమించి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు.
వెక్కిరించబడు.
నీవు మోసపోకు, దేవుడేమి వెక్కిరించబడ్డు. నువ్వు మోసపోయేవా, దేవుడు వెక్కిరించబడడు, నీవు మాత్రమే వెక్కిరించబడతావు, వెక్కిరింతల పాలవుతావని నీ కుటుంబానికి చెప్పండి. అలాగా ప్రవర్తించే వారికి చెప్పండి. అలాగా వెనుదిరిగి మరలా ఆ పాపములోనికి, మరలా ఆ లోకములోనికి, మరలా ఆ శాపంలోనికి వెళ్ళాలి అనుకున్న వారిని హెచ్చరించు, హెచ్చరించు, హెచ్చరించమనే దేవుడు నీకు ఈ రాత్రికాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి గొప్ప దీవెన, గొప్ప సంతోషం నీవు కలిగి ఉండాలంటే ఇక్కడ మోషే ప్రార్థన చేశాడు, చక్కని మాట. యెహోవా వెంటనే ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఏమన్నాడు తెలుసా? మోషే, నీ మాట చప్పున, నీ మాట చప్పున అని అన్నాడు.
నీ మాట చొప్పున
అక్కడ చదవండి, 20 వచనం చదువుకుందాం. యెహోవా, యెహోవా నీ మాట చప్పున నేను క్షమించున్నాను.
నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను.
కాబట్టి నీ ప్రార్థనను బట్టి, నీ మాట చప్పున నీ కుటుంబం యొక్క శాపాన్ని వారు పొందుకోకుండా ఉండాలంటే వారు క్షమాపణ కలిగి ఉండాలి, వారు క్షమాపణ పొందుకోవాలా. అలా పొందుకోవాలంటే నువ్వు ప్రార్థన చేయాలా. ప్రార్థన చేసుకుందాం. ఈ కొద్ది నిమిషాలు నీ విన్న వాక్యం ఏదైతే ఉందో, ఆ వాక్యం వలన నీ కలిగిన మేలు ఏదైతే ఉందో, నీతో మాట్లాడినా, నీ అంతరంగంతో మాట్లాడినా, నీ నిద్రపోతున్న ఆత్మీయ జీవితాన్ని రేపాడు ఆయన. నువ్వు నిద్రపోయి నిద్రపోతా, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది అని ఈ రాత్రికాల సమయంలో అడుగుతున్నాడు. నిన్ను యూనాలాగా లేపితే, ఈ వాక్యం నిన్ను దర్శిస్తే, నీ కుటుంబం ఆ విధంగా ఉంటే, ఇశ్రాయేలీలు వెనుదిరిగినట్లుగా నీ కుటుంబం ఉంటే, ఇశ్రాయేలీలు వెనుదిరిగినట్లుగా నీ స్నేహితులు ఉంటే, నీ ఇరుగు పొరుగు వారు ఉంటే, నీ బంధువులు ఉంటే, నీ సంఘం ఉంటే, నీ సంఘం ఉంటే ఆ సంఘాన్ని పురికొల్పు, ఆ సంఘాన్ని, ఆ సర్వ సమాజాన్ని పురికొల్పు. ఆ సర్వ సమాజాన్ని నువ్వు పురికొల్పితే దేవుడు ఇదే అధ్యాయంలో యెహోషువాని గురించి ప్రవచనం ఎత్తి మాట్లాడుతున్నాడు. ఆయనే మాట్లాడుతున్నాడు. ఆ సర్వ సమాజాన్ని పురికొల్పిన యెహోషువాని నేను హృదయపూర్వకంగా, యెహోషువ నన్ను ప్రేమించాడు, హృదయపూర్వకంగా నన్ను సేవించాడు అన్నాడు. అలా నువ్వు గనక ఆయన హృదయాన్ని ఎరిగి, ఆయన యొక్క ఆ బాధను, ఆ వేదనను ఎరిగి, ఆయనకు మరలా మరలా ప్రసవ వేదన తీసుకొచ్చే ఆ సంఘటనలను ఎరిగి, అమ్మో నా కుటుంబాన్ని బట్టి ప్రభువుకు మరలా మరలా ప్రసవ వేదన వస్తుంది, నా కుటుంబాన్ని బట్టి అన్ని జనుల మధ్య ఆయన నామం దోషాన్ని పాలవుతుంది, నా స్నేహితులను బట్టి దోషాన్ని పాలవుతుంది, నా ఇరుగు పొరుగు వారిని బట్టి దోషాన్ని పాలవుతుంది అని నువ్వు గుర్తించగలిగితే, నువ్వు ప్రార్థించగలిగితే నీకెంత ధన్యత, నీ కుటుంబం ఎంత ధన్యంగా ఉండిద్ది. నేను నా కుటుంబం యెహోవాను సేవించడం అన్నట్లుగా యెహోషువ నాయకత్వాన్ని అతను కోరుకోలేదు, కానీ నాయకత్వ లక్షణాలు కలిగి దేవుని సన్నిధిలో నడుచుకున్నాడు కనుకనే యెహోషువాని దేవుడే ఎన్నుకున్నాడు నాయకుడిగా. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో నిన్ను దేవుడు యెహోషువలేగా నీ కుటుంబం కోసం ప్రార్థన చేయమంటున్నాడు, మోషేలేగా నీ కుటుంబం కోసం ప్రార్థన చేయమంటున్నాడు. సహోదరుడా, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ప్రేమించి నీకు ఇచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని మెలకువ కలిగి ప్రార్థించవలసిందిగా ప్రభుపేట మీకు మనం చేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.